బాబు గారి పథకాలు అయితే అద్భుతం, కానీ అందులో క్లారిటీ మిస్సింగ్, జనాలకు అర్థం కావట్లేదు. ఎంత త్వరగా దాన్ని క్లారిటీ ఇచ్చుకుంటే అంత మంచిది. ఒకటి ఏంటి అంటే 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వయసు వరకు ఉన్న మహిళలందరికీ కూడా 1500 ఇస్తానన్నారు Chandrababu నాయుడు గారు. అది ఆల్రెడీ అందులో కూడా పెట్టారు, సూపర్ 6లో బాగానే ఉంది. అదే నేపథ్యంలో 50 ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి 3000 రూపాయలు పింఛన్ ఇస్తాను, సారీ 4000 రూపాయలు పింఛన్ ఇస్తానని ప్రకటించారు. అంటే మరి ఈ 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్లలోపు మధ్యలో ఇందులో కూడా 50 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళు పైబడిన వాళ్ళందరూ ఉంటారు. అంటే ఒక రకంగా వృద్ధాప్య పింఛన్ని ముందుకు తీసుకొస్తున్నారు, దాని అర్థం వాళ్ళకి, బీసీలకి వీళ్ళందరికీ. అప్పుడు ఈ 1500 ఆపేస్తారా, లేదంటే ఈ 1500 తీసుకుంటున్న వాళ్ళు దీనికి అనర్హులుగా ప్రకటిస్తారా, లేదా ఈ 1500 ప్లస్ ఈ 4000 కంటిన్యూ చేస్తారా? ఇది చాలా కీలకం. అలాగే 60 ఏళ్ళు పైబడిన వృద్ధులందరికీ ఎలాగ వృద్ధాప్య పింఛను వస్తుంది, మరి వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకి ఎలాగ వృద్ధాప్య పింఛను ఇచ్చేసి ఇంక ఇది యాక్సెప్ట్ చేయరా? అంటే ఎలాగ 50 ఏళ్ళు పైబడి అంటే ఇంకా 60 ఏళ్ళలో ఎవరు ఉండరు కాబట్టి ఇందులో వచ్చేస్తారు కాబట్టి అదే వృద్ధాప్య పింఛను కాబట్టి అది మిగిలిన కులాల వాళ్ళకైతే ఉండదు. ఈయన చెప్పిన బీసీ, ఎస్సీ, ఎస్టీల వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఈ 1500కి ఈ 4000కి మధ్య వ్యత్యాసం, ఆ క్లారిటీ, ఆ లొల్లు ఏంటనేది కనుక క్లియర్ చేయకపోతే రేపొద్దున అదే పెద్ద ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా అది ముందే ఒక క్లారిటీ ఇచ్చేస్తే బెటర్. దాన్ని దాచి ఏదో గంప కింద కోడి పెట్టిన కప్పెట్టినట్టు కనుక వ్యవహరిస్తే అదే రేపొద్దున పెద్ద ఇబ్బంది అవుద్దేమో, చూసుకుంటే బెటర్.